హాయ్ అందరికీ. మన ఈవేళ గుమ్మగుమ్మలాడే రవ్వ లడ్డు ఎలా టేస్ట్ ఎలా ఉంటుందో మీకు అందరికీ చెప్తాను. ప్రాసెస్ కూడా బాగా చెప్తాను. నాలా ఎవరు కూడా చేయలేరు, ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు. అంతా నా సొంతంగా తయారు. అమ్మ కూడా కొద్దిగా చెప్పింది, మా రెంట్కున్న ఆవిడ ఆంటీ గారు కూడా బాగా చెప్పారు. దాన్ని బట్టి ఇంకా నేను సొంతగా కొబ్బరి కూరలు అది నేను సొంతంగా ఆలోచించి చేశాను. ఈ టేస్ట్ చూసి చెప్తాను. మీరు మాత్రం బాగా చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పిల్లలు బాగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంది అసలు. మీరు తింటే వదలరు. ఏం చేయాలి, రవ్వ లడ్డు అందరూ పంచాలనుకుంటున్నాను, పంచడానికే చేశాను. మా ఫ్రెండ్స్కి అందరికి ఇస్తాను. మీరు కూడా ఇలా చేసుకొని మీరు మీ ఫ్రెండ్స్ అందరూ తినండి, సంతోషంగా తినండి. రవ్వ లడ్డు ఎలా చేయాలో నేను చెప్తాను ప్రాసెస్ మొత్తమును. స్కిప్ చేయకుండా మీరు చూడండి. చూసాక మాత్రం చేశాక ఒక్కొక్కరు 2-3 సార్లు చూడాలి. కాబట్టి ఇందులో కొబ్బరికూర వేయాలి. బేగా కొబ్బరికూర అయితే బేగా ఏగదు, అందుకని ఆయిల్లో నేను కొబ్బరి ముక్కలు కోసి ఇలాగా వేపేస్తున్నాను. గోల్డ్ కలర్ వచ్చేలా వేపాలి ఇప్పుడు కూడా. చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది, తినడానికి చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇందాక కొబ్బరికాయలు వేపి తీస్తాం కదండి. ఇప్పుడు నేతిలోను నూక వేపాలి. నెయ్యి వేసాను, ఎక్కువ అవసరం లేదు, 2 స్పూన్లు చాలు. ఇప్పుడు అందరు డైట్లో ఉంటున్నారు కాబట్టి ఎక్కువ నెయ్యి వాడటం లేదు కాబట్టి 2 స్పూన్లు చాలు. ఓకే, కేజీ నూక చేస్తున్నాను నేను. కేజీకి 2 స్పూన్స్ నెయ్యి అయితే సరిపోద్ది. వేపాలి. ఇది కూడా సేమ్ గోల్డ్ కలర్లో రావాలి. సో మళ్ళీ ఏపేటప్పుడు మాత్రం ఎప్పుడు పలసని పెట్టకూడదు, కళాయి మాత్రం ఎప్పుడు దలసరిగా ఉండాలి. ఎప్పుడు కూడా దలసరి ఉండాలి ఏపేటప్పుడు నూక. అప్పుడు గువ్వలాగా చక్కగా స్మూత్గా వస్తుంది అన్నమాట అలా రవ్వ లడ్డు తినేటానికి. లేకపోతే మాడి వాసన వస్తుంది నూక, మాడి వాసన రాకూడదు. పాలు కూడా ఈ సైడ్ మరగబెడేద్దాం. చక్కగా వేడి వేడి పాలు వేయాలి ఇందులోను. పాలు కూడా చక్క చిక్కగా రావాలి. నేను క్యాన్ పాలు తెప్పించాను. ప్యాకెట్ పాలు ఎప్పుడు కూడా రవ్వ లడ్డు బాగోవు. గేదె పాలు క్యాన్లో తెప్పించాను నేను.
ఎవరి కోసం అమ్మా ఇంత కష్టపడి చేస్తున్నావు?
మా కొడుకు కూతురు కోసం. చూడండి, ఇలా గోల్డ్ కలర్ రావాలి మాకు. ఎప్పుడు కూడా బ్రౌన్ రావాలి బాగాన. బ్రౌన్లోను గోల్డ్ రావాలంటే అలాగా కొద్ది చిన్న మంటలో పెట్టి వేపితే అలా ఈ బ్రౌన్ వస్తుంది. చూసారా, గోల్డ్ రెండు ఒకేలాగా ఉంటాయి. గోల్డ్ కలర్ రావాలి ఇప్పుడు నూక, అప్పుడు చాలా బాగుంటుంది. పచ్చివాసన రాదు. చాలా మంది ఏం చేస్తారంటే పచ్చి పచ్చిగా ఇలా వేపి తీసేస్తారు, అది బాగోదు లడ్డు. ఎప్పుడు కూడా ఇలా ఉంటే చాలా బాగుంటుంది లడ్డు.
సరేగానమ్మా, ఇంత బాగా చేయడం ఎవరి దగ్గర నేర్చుకున్నావమ్మా?
మా అమ్మ దగ్గర.
అబ్బో,
నువ్వు మాత్రం నా దగ్గర ఇంకా నేర్చుకోలేదు.
నేను నేర్చుకుంటానులే ఫ్యూచర్లో. అయినా నేర్చుకోవడం ఎందుకు, నువ్వు ఉన్నావుగా.
మీ పిల్లలు నువ్వు మాత్రమే ఉండాలి.
ఏటమ్మమ్మ మీ అమ్మాయికైనా నేర్పిస్తావు, నీ మనవరాలకు నేర్పించవా?
నేను ఎవరికైనా నేర్పిస్తాను, నేర్చుకోవాలి కానీ.
అదే ఎవరికైనా నేర్పేయడానికంటే చేయడం చూసి బుర్రలో తెలివితేటలు పెట్టి నేర్చుకోవాలి అన్నీ.
చూడండి, పాలు కూడా ఈ సైడ్ని ఇలా మరగబెట్టుకోవాలి.
ఏ చేసాను.
పాలు చిక్కడ పాలు, వాటర్ అది కలపకూడదు. ఒక లీటర్ పాలకి కేజీకి అర లీటర్ పాలు పడతాయి. అర లీటర్ పాలు ఒక పావు వంతు మరిగితే చాలు. కేజీకి కేజీ పంచదార. కొంచెం వేడాలి పంచదార అయితే. కొంచెం కరిగితే రవ్వ లడ్డు చాలా బాగుంటుంది. నూక వేపేసి చక్కగా మళ్ళీ పంచదార ఇది కలిసి ఇలా కొంచెం సిమ్లో పెట్టి పంచదార వేడి అవుతే బాగా కరుగుతుంది అన్నమాట, బాగుంటుంది, చాలా బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే రవ్వ లడ్డు నూక వేపేసి పొడి వాడేసి పంచదార పొడి వాడేసి మైల ముద్దలా చేస్తారు, అది బాగోదు. ఇది పువ్వులా వస్తుంది. ఇది జీడిపప్పు పొడి ఆడేసుకుందాం.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటమ్మా?
ఇది బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొజ్జరం పిక్కలు 2, అంటే టేస్ట్ బాగుంటుంది ఎండు కొజ్జరం వేస్తేనే.
హ్మ్. హ్మ్.
పొడి వేసి ఇలాగా కలిపేసుకోవాలి కొంచెం.
ఈ దీంట్లోనా? హ్మ్.
పొడి ఆడ చూడొచ్చారా, చిన్నది గొరుగు గొరుగ్గా ఆడాను. నెక్స్ట్ పొడి, యాలకుల పొడి.
ఇదేంటి? ఓకే. యాలకుల పొడి.
దీని టేస్ట్ నాకు ఇదే వస్తుంది.
అబ్బా! మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ బాగుంటుంది, ఇష్టమైన వాళ్ళకి. ఇది ముందు ఇలా కలపాలి,
జీడిపప్పు భలే ఉంది, తినాలనిపిస్తుంది.
ఇంకా బాగుంటుంది చేసాక.
ఇంతకీ ఇది నెయ్యితో చేసావా? నూనెతో చేసావా?
నూక నెయ్యితో వేపాను, గెయ్యి ఆయిల్ వేపి తీసాను.
ఇదేంటి కొబ్బరి కూర?
కొబ్బరి కూర చాలామంది ఏం చేస్తారంటే కొబ్బరి కూర చేసి వేపుతారు.
ఆహా! ఇందాక ఏపుకున్నాం అదేనా? హ్మ్.
వేపితే కళాయి కంటిపోతుంది. అందుకు నేను అలా చేయను.
హ్మ్.
నా సొంత ఐడియా ఇది మాత్రం.
హ్మ్.
ముక్కలు కోసి సన్నగా ముక్కలు కోసి ఆయిల్ వేసి తీసాను. తీసి అప్పుడు కూర ఆడితే చూసారు ఎంత బాగా వచ్చిందో కూర, పొడి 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 ఆడుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అసలు ఆ కూర మామూలుగా కొబ్బరి కూర వేపితే మాత్రం ఇలాగా రాదు, జల్లిడిచినట్టు రాదు.
హ్మ్.
పొడి ఇలా ఉండాలి ఎప్పుడు ఉంటేనే రవ్వలడ్డు పువ్వులా వస్తుంది ఎప్పుడు కూడా. ఇలా బాగా చేయాలి మిక్సింగ్.
ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలా? హ్మ్.
కేజీకి పావు జీడిపప్పు పడుతుంది. కొంచెం పొడి ఆడేసాం కదా,
జీడిపప్పు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు.
నచ్చిన వాళ్ళు కేజీ కూడా వేసుకోవచ్చు.
<laughs>
ఓకే,
అది రవ్వ లడ్డు అవ్వదు అప్పుడు, జీడిపప్పు లడ్డు అవుతది. <laughs>
కానీ ప్రతిదీ కూడా యాలకుల పొడి మంచి స్మెల్ వస్తుంది, వేసుకోవడం మంచిది. ఇప్పుడు పాలు వేయాలి,
పాలేసి కలపాలా?
కలపాలి. రవ్వ లడ్డు ఇలాగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ కలర్లో రావాలి రవ్వ లడ్డు. వైట్ వచ్చిందంటే మనం తినలేము, పచ్చి వాసన వస్తుంది, అసలు బాగోదు.
<chuckles> ఓన్లీ మీ మమ్మీయే చెప్పారా ప్రాసెస్, ఇంకెవరి దగ్గర నేర్చుకున్నావమ్మా?
అమ్మ దగ్గర నేర్చుకున్నాను. కాకపోతే అమ్మ రవ్వ పొడి ఆడేసి ఇది మిక్సీలో పెట్టేసి, మేము రెంట్కునే వాళ్ళం 15 సంవత్సరాల కిందట.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము బ్రాహ్మణుల ఇంట్లో అద్దుకునే వాళ్ళమే. ఆవిడ ఆంటీ గారు ప్రతి ఒక్కటి కూడా నన్ను కూతురులా చేసుకొని అన్నీ చెప్పేది. ఆవిడన్నా రమణమ్మ అలా కాదు ఇలా కూడా ట్రై చేయనేసి, గోధుమ ఎప్పుడు కూడా మిక్సీ పట్టుకో, పంచదార కూడా మిక్సీ పట్టుకో, రెండు కలిపి స్టవ్ మీద వేడి చేసి అప్పుడు పాలు వేసి జీడిపప్పు అన్నీ వేసి కలిపితే లడ్డు చాలా బాగుంటుంది. ఇది మ్యాక్సిమం 15 రోజులు ఉంటుంది బయటన, ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు.